Welcome to MBTV News. Pinapaka నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలలో అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడంతో ఆనంద ఉత్సాహాలతో మణుగూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఘనంగా సంబరాలను మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు.
ఈ సందర్భంగా మణుగూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు బాణసంచా కాల్చుతూ నృత్యాలు చేస్తూ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు భారీగా ర్యాలీగా తరలివచ్చి అంబేద్కర్ సెంటర్ నందు బాణాసంచా కాల్చుతూ సంబరాలు నిర్వహించారు. జూబ్లీ హిల్స్ లో ఇంతటి ఘన విజయాన్ని సాధించిన నవీన్ యాదవ్ కి హార్దిక శుభాకాంక్షలను మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినాకి నవీన్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు భువనగిరి శివశైదులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గాని నడవలేదు రేవంతన్న అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపి తెలంగాణ బిడ్డ మరువబోదు నిన్నే గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది మన Telangana. జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. అన్నా నిన్నే నవినన్నా పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట పెద్ద కొడుకు చిన్న సిరిశైలం నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నిన్ను ఆపేటోడు వంద పెడతమ్మా నీ అమ్మ తోడు బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జూబ్లీహిల్స్ కొత్త చరితే.
చేసుకుంటాదే నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరిత్రే.
జై కాంగ్రెస్! వెంకటేశ్వర నాయకత్వం, పాయం వెంకటేశ్వర నాయకత్వం! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, నాయకత్వం! జై కాంగ్రెస్! జిందాబాద్, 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 జిందాబాద్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్! Telangana గడ్డ, పినపాక గడ్డ! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! పినపాక గడ్డ, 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 పినపాక పాయమడ్డ, పినపాక గడ్డ, పినపాక గడ్డ, పినపాక గడ్డ, పినపాక గడ్డ, పినపాక గడ్డ, గడ్డ, పినపాక గడ్డ.
మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకు కదిలినాడు. దాడులెన్ని జరిగిన గాని ముక్కనాడు పోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు.
సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో, దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరితమై నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.